Z B nine news కి స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి యువ వికాస విజయోత్సవ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శేషాద్రి గారితో, చీఫ్ సెక్రటరీ గారితో ప్రపోజల్ పెట్టింది. మూడు నెలల ముందు శ్రీధరన్న ప్రపోజల్ పెట్టిన వెంటనే సీఎం గారు ఒకటి కాదు నాలుగు అడుగుతా ఉన్నాం, ఇది ఒకటే దానికి రాస్తే బాగుండదు, నాలుగింటికి రాస్తామని చెప్పి వరంగల్, రామగుండం, ఆదిలాబాద్. నిన్ననే సాయంత్రం తొమ్మిది గంటల తర్వాత పది రోజుల్లో యుద్ధ ప్రతిపాదికన సబ్ స్టేషన్స్ పూర్తి చేసినారు. అది కొంచెం ముందు తెలిస్తే ఉంటే అధికారికంగా అయ్యేది. ఇప్పుడు అది ప్రారంభానికి ఈ క్షణమన్నా కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉంది. త్వరలో మరొకసారి ముఖ్యమంత్రి గారితో ఇంకా మంత్రి గారితో దాన్ని ప్రారంభం చేస్తాం. దాదాపు పంతొమ్మిది వేల ఎకరాలకి సాగునీరు ఇచ్చే కార్యక్రమం ఈ మండల వాగు ప్రాజెక్ట్. దాంతోపాటు పాలకుర్తిలో ఇంకో లిఫ్ట్, పాలకుర్తి ఎల్లంపల్లి లిఫ్ట్, దాని ద్వారా పదిహేను వేల ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి ఇవాళ ప్రభుత్వం నిధులు కేటాయిస్తానడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. మీ అందరూ చూస్తూ ఉన్నారు, రామగుండానికి గతంలో దాదాపు రెండు వందల ఎనభై కోట్లు ఇప్పటికే డెవలప్మెంట్ మీద గ్రౌండ్ అయినాయి. అమృత్ స్కీమ్ కావచ్చు, టీఎఫ్ఐడిసి కావచ్చు, మినరల్ కావచ్చు, స్పెషల్ ఫండ్ కావచ్చు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇలా కొత్తగా నిన్న ముఖ్యమంత్రి గారు మా ప్రాంతానికి వచ్చినప్పుడు రామగుండంలో పెద్దపల్లి జిల్లాకు పదిహేను వందల కోట్లు ఇస్తే దాంట్లో రామగుండం భాగం అరవై కోట్లతో ఆర్ఎన్బి నిధులు, రామగుండంలో ఫ్లైఓవర్ నుంచి అంతర్గాంకి ఫ్లైఓవర్, డబల్ రోడ్, పల్లె ప్రాంతాల్లో డబల్ రోడ్, సర్వీస్ రోడ్కి అరవై కోట్ల యాభై లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ఒక గొప్ప మరి ఆ వెంకటరెడ్డి గారికి, ఆర్ఎన్బి మినిస్టర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా దాని గురించి పోరాటం చేసి తెచ్చిన శ్రీధర్ బాబు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇరవై ఏడు ఎకరాల్లో రామగుండం అంతర్గాం రోడ్లో ఏదైతే కబ్రస్థాన్ దగ్గర ఉందో ఈ ఫ్లైఓవర్ వరకు అక్కడికి పోతుంది. దాని పక్కనే ఇరవై ఏడు ఎకరాల్లో వంద కోట్లతో వంద కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఈరోజు శాంక్షన్ కావడం మరి అదొక గొప్ప వరంగా భావిస్తా ఉన్నాం. అదనంగా nursing college nursing college admissions కూడా పూర్తయినాయి. దాని బిల్డింగ్ కన్స్ట్రక్షన్ గా నిన్న సీఎం గారి ద్వారా శంకుస్థాపన జరిగింది ఇరవై ఆరు కోట్లతో అనే విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. దాంతోపాటు మున్సిపాలిటీ రామగుండంలో రామగుండం టౌన్ నాలుగు డివిజన్లు, ఇంకా కొన్ని డివిజన్లో రోడ్స్ యూజీడీల కొరకి ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ అయిందన్న విషయాన్ని మీకు అందరికీ చెప్తాను. జీవోగా టెండర్ కూడా అయిపోయింది, జీవో కూడా అన్నీ వచ్చేసినాయి, అన్నీ కూడా నిన్ననే వచ్చినాయి. దీంతో పాటు సింగరేణి సంబంధించిన డిపార్ట్మెంట్ తోటి గోదావరి ఖనిలో చౌరస్తా ప్రాంతంలో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టడానికి పదిహేను కోట్ల రూపాయలు మంజూరైనాయి. వారం పదిహేను రోజుల్లో టెండర్ పూర్తయి పనులు ప్రారంభమైన విషయాన్ని ఈ ప్రాంతంలో ఎప్పుడెప్పుడు కమర్షియల్ కాంప్లెక్స్ అవుతుందా, ఇది అయ్యే పనేనా, దీన్ని వట్టిగానే ఇచ్చేస్తా ఉన్నారు, అనేక రాద్ధాంతాలు చేస్తున్నటువంటి వారికి ఇది ఒక జవాబుగా మరి తీసుకోవాలి. అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ త్వరలో ప్రారంభిస్తామన్న విషయాన్ని చెప్తా ఉన్నాను. దాంతోపాటు జేఎన్టీయూస్ నుంచి ఫైవ్ లైన్ వరకు ఫోర్ లైన్ రోడ్, అదే మాదిరిగా మంతిని నుంచి మన పాత లెవెల్ క్లైన్ మీదుగా ఫోర్ వీలర్ వెహికల్ పోయే విధంగా సేమ్ తార్ రోడ్ వేసేటువంటి ఒక చిన్న రోడ్డు, ఎందుకంటే ఓపెన్ కాస్ట్ మైనింగ్ వచ్చింది కాబట్టి ఆ కమ్యూనికేషన్ రోడ్ లేకుండా ఇబ్బంది పడకుండా ఫోర్ లైన్ కాకుండా ఫోర్ వీలర్ పోయేంత సైజు రోడ్ని ఏర్పాటు చేయడానికి కూడా నిధులు శాంక్షన్ కావడం, దాంతోపాటు అంతర్గతంగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా చేసే కార్యక్రమానికి ఈరోజు మేము చెప్తా ఉన్నాం. నిన్న మరి చాలామంది కనీవిని ఎరగని రీతిలో దాదాపు లక్ష మంది పైనే పెద్దపల్లి మీటింగ్కి రావడం, అద్భుతంగా రెండు గంటల నుంచి ఏడున్నర ఎనిమిది గంటల వరకు కూడా ఉండడం, అంత ఎండ ఉన్నా తర్వాత చలి ఉన్నా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి రా వచ్చినందుకు గాను పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా యావత్ జిల్లా ప్రజలకు ధన్యవాదాలు. ముఖ్యంగా రామగుండం నుంచి దాదాపు పద్దెనిమిది వేల మంది ఈ ప్రాంతం నుంచి బయలుదేరి అక్కడికి రావడం, పూర్తి సమయాన్ని కేటాయించి ఉండడం, వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు వివిధ విభాగాల్లో అధ్యక్షులుగా, కౌన్సిలర్గా, జిల్లా ప్రజాప్రతినిధులుగా అనేక హోదాల్లో ఉన్నా కూడా నిన్న మా పెద్దపల్లి ప్రజానికంతో కలిసి ప్రజల మధ్యలో కూర్చొని నిన్న జరిగిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఘనంగా ఈ జిల్లాకు ఆహ్వానించి వారికి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. త్వరలో, అతి త్వరలో రామగుండం పవర్ ప్లాంట్ ఇవాళ డిపిఆర్ పూర్తయ్యే పరిస్థితి ఉంది. తర్వాత ఇవన్నీ శంకుస్థాపన కార్యక్రమాలు నిన్న భట్టి విక్రమార్క గారు, అదే మాదిరిగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదే మాదిరిగా శ్రీధర్ బాబు గారు చెప్పిన విధంగా త్వరితగతిగా కార్యక్రమాన్ని టెండర్లు పూర్తయిన వెంటనే ఇక్కడ కూడా బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మా యొక్క లక్ష్యం మేము ఇచ్చిన ఏదైతే రామగుండం ప్రాంత ప్రజలకు రక్షకుడిగా ఉంటామని చెప్పినామో, ఈ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పినామో, ఈ ప్రాంతంలో మార్పు తీసుకొస్తామని చెప్పినామో, తప్పకుండా ఏ ఒక్క పేదవాడికి ఇబ్బంది జరగకుండా ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాం, అభివృద్ధి చేసి చూపించే కార్యక్రమం ఉన్నాం. ఈరోజు గ్రౌండ్ అయినాయి, తప్పకుండా ఆరు నెలల నుంచి ఇంకో సంవత్సరంలో బ్రహ్మాండమైన మార్పులు చూడబోతారనే విషయాన్ని మీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబానికి చేతులు జోడించి కోరుతూ, ఇదే రకమైన అభిమానం, ఇదే ఆదరణ, ఇదే ఒక మీ యొక్క కుటుంబ సభ్యుడిగా నన్ను.